50. ఏం లేదు. ఏమో. ఏమవ్వా? ఎవరు?
ఎవరునా?
హలో.
అన్నా. అదేం?
మమ్మల్ని వీడియో తీస్తున్నారు. మరి అట్లా పెట్టుకొని అటు దాని మీద నువ్వు ప్రత్యేకంగా నువ్వు నాకు మాకు అర్థం కాదు. పెద్ద కథ చేస్తున్నాడు.
చెప్పండి, ఏమి చెప్పు.
ఏం లేదు. నాకు చెప్పడం అంటే 10 లక్షలు దాకా, 10 లక్షలు దాకా. వాళ్ళు స్వామిని అడిగితే ఏమన్నారంటే, స్వామి వచ్చి నిమ్మకాయలు మంత్రించాడు. ఒక 10 మందికి వేసి మంత్రించి పంపిస్తే 10 మందికి తప్ప.
అంతే చాలు. నాకు వద్దన్నా, ఏం దయచేసి ఏమనుకోవద్దు.
ఆ? చెప్పేది విను, నన్ను డబ్బులేమి ఇవ్వద్దులే. ఓకే, 10 మందికి
అన్న, ఏం వద్దన్నా, దయచేసి.
నా మాట అన్నా.
అన్న, దయచేసి నాకేమనుకోద్దు, నువ్వు ఏమప్ప అనుకోద్దు.
ఆ?
దయచేసి వద్దన్నా, దయచేసి.
నా మాట అన్నా.
అన్న, దయచేసి నాకేమనుకోద్దు, నువ్వు ఏమప్ప అనుకోద్దు.
ఆ?
దయచేసి వద్దన్నా, దయచేసి.
నా మాట అన్నా.
అన్న, దయచేసి నాకేమనుకోద్దు, నువ్వు ఏమప్ప అనుకోద్దు.
ఆ?
దయచేసి వద్దన్నా, దయచేసి.
నా మాట అన్నా.
అన్న, దయచేసి నాకేమనుకోద్దు, నువ్వు ఏమప్ప అనుకోద్దు.
ఆ?
దయచేసి ఏమనుకోద్దు అన్న.
అన్నా, 10 మందికి చాలు, నీకేం, నాకేం, నాకేం అసలు,
వద్దప్పా, నాకేమొద్దు పట్ట.
అన్న, దయచేసి ఇది ఒక్కటి చేయి.
దయచేసి ఏమనుకోద్దు అన్న, నువ్వు ఎట్లా
నా మాట వింటావు వినవా అన్న?
అన్న, విన్నా, అన్న,
ఆ? 10 మందికి ఏం లేదు, 10 మందికి వేసేది.
దయచేసి ఏమనుకోద్దు.
నువ్వు నాకేం, నన్ను 10 మందికే చాలప్ప. ఆ? ఆ? చాలు, మూడే చాలప్ప. నువ్వు ఎక్కువ ముగ్గురే చాలు.
వద్దు, వద్దు, నాకు చాలు.
నీకు తెలుసు, నీకు డబ్బులు వస్తాయి, నాకు డబ్బులు వస్తాయి.
నాకు వద్దప్పా, నాకు ఏం వద్దప్పా, నాకు వద్దు.
అన్న, నీకు డబ్బులు వస్తాయి, నాకు డబ్బులు వస్తాయి, చెప్తే విను, నా మాట విను.
ఇదేం పెట్టావుగా? ఇదేం
अभी मजा आएगा ना।
ఇదేం పెట్టావా?
ఏం? బ్లూటూత్లే, బ్లూటూత్ లేపా నువ్వు, దాని గురించి కాదులే.
పరిస్థితి బాలేవా?
ఏమైంది?
ఏది పెట్టగలుగుతుంది ఇంకా నువ్వే.
బ్లూటూత్ సమయం నువ్వు ఇది మూడే చాలు. మూడు సార్లు, మూడు నా మాట. ఆ?
మాకేమొద్దు. నువ్వు ఒకరి గురించి ఈడ నాకేమొద్దు.
మూడు సార్లు, మూడు, నా మాట.
ఏమప్పా, మాకేమొద్దు. నువ్వు ఒకరి గురించి ఈడ మాకేం.
అన్నా, నా మాట నీకేం కాదు. నీకు ఆ?
ఏ ఊరు నీదే?
ఆదునబ్బా.
మరి నాకేమొద్దు తండ్రి అవన్నీ.
ఏం దానికి ఏమైతుంది అన్నా నువ్వు? అన్నా, నీకు కాదు, లక్ష కానీ నేను ఇస్తాను 3 రోజుల్లో.
అన్న, దయచేసి నాకు లక్ష వద్దు, 2 లక్షలు వద్దు.
అన్నా, నీకు కాదు, లక్ష కానీ నేను ఇస్తాను 3 రోజుల్లో.
అన్న, దయచేసి నాకు లక్ష వద్దు, 2 లక్షలు వద్దు, 3 లక్షలు వద్దు, 10 లక్షలు, 10 పైసలు వద్దాయా నాకు?
3 రోజులు అన్న, మన బాగుపడిపోతాం. నీకు తెలియదు, నీకు తెలియదు. తీసుకో, నన్ను ఆడ పెడతానా? ఓకే.
వద్దు భయ, వద్దన్నా. నువ్వు దయచేసి ఏమనుకోవద్దు.
ఆ?
నాకు కాదు, ఏమొద్దు.
నువ్వు కూడా అట్లా హ్యాండ్ ఇస్తే ఎట్లా అన్నా నువ్వు మరి?
ఏమనుకోవద్దు.
నిన్ను నమ్ముకుని నన్ను వస్తే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు సేమ్ ఇదే విధంగా.
నాకు ఏమనుకోవద్దు మనం, ఇవి మనం ఏమనుకోవద్దు.
నీ ఇష్టం అన్నది ఏడు పెడతాను.
ఏ వద్దా నువ్వు?
నువ్వు తర్వాత కానీ తీసుకో, నన్ను ఈడ పెట్టు.
ఏ, అన్నా, నువ్వు ఇక్కడ ఏం పెట్టదన్న, దయచేసి అనుకున్నా.
ఈ మూలకు పెట్టిపోతానులే, ఊకెందుకు?
వద్దు, అవన్నీ వద్దనా, ఏంటి పెడతావుడా నువ్వు? ఎడన్నా పెట్టు, ఆడ ఆడ పారే పో. నన్ను వద్దండి.
ఒక ఐదు మందికి అబ్బా స్వామి, నువ్వే నువ్వు తర్వాత కానీ తీసుకో.
అన్నా, నువ్వు ఇక్కడ ఏం పెట్టదన్న, దయచేసి.
ఈ మూలకు పెట్టిపోతానులే, ఊకెందుకు?
వద్దు, అవన్నీ వద్దనా, ఏంటి పెడతావుడా నువ్వు? ఎడన్నా పెట్టు, ఆడ ఆడ పారే పో. నన్ను వద్దండి.
ఒక ఐదు మందికి అబ్బా స్వామి, నువ్వేమన్నానుగా? ఇది బండి, ఇది నీదేనా బండి?
నా బండి కాదు.
నీదా?
అన్నా, ఇవన్నీ మంచి పద్ధతి కాదు, ఇది పెట్టిపోతాను అనేది.
ఈడ తగిలిస్తారా?
ఏ, కాదన్నా, ఇది తగిలిచ్చే అవసరం లేదు. ఏంటి పెడతావు నువ్వు?
నా దయచేసి.
నా ఇది తగిలిచ్చే అవసరం లేదు. ఏంటి పెడతావు నువ్వు?
నా దయచేసి.
దయచేసి నువ్వు బాగుపడనా?
మనం బాగుపడతాము.
నువ్వు బాగుపడు, మాకు వద్దు అవన్నీ. నువ్వు యా లెక్క ఏ వద్దమ్మా, నువ్వు ఏమొద్దు నాకు.
ఒకటని పెడతాలే అబ్బా, ఒకటి ఒకటి చాలా.
నాకు అవన్నీ వద్దు, నాకు అవన్నీ కాదు.
ఒకటన్నా తీసుకోమని చెప్పనా? నువ్వు ఉన్నావు బాగానే.
ఏ, దయచేసి ఏమనుకోవద్దు నువ్వు. ఈ విషయంలో మాత్రం ఏమనుకోవద్దు.
అబ్బా, ఇది
నువ్వు ఏమనుకోవద్దునా?
మాట విననా?
నా మాట విను.
రెండే సార్లు, ఎక్కువ వద్దులే, ఎక్కువ వద్దా?
వద్దప్పా, మాకేమొద్దనా? అవన్నీ వద్దు.
రెండు నిమ్మకాయలు అన్నా సేల్ చేయి.
వద్దనా?
మనం కోటీశ్వరులు అవుతాము.
అయితే మంచిది, నువ్వు ఎవరికైనా నీకు కోటీశ్వర్లు అవుతారు.
అన్నా, నా మాట
మంచిది కదా? అవన్నీ వద్దు.
రెండు నిమ్మకాయలు అన్నా సేల్ చేయి.
వద్దనా?
మనం కోటీశ్వరులు అవుతాము.
అయితే మంచిది, నువ్వు ఎవరికైనా నీకు కోటీశ్వర్లు అవుతారు.
అన్నా, నా మాట
మంచిది కదా? మీరే వాళ్ళకి పో, నన్ను వద్దని లేదు.
ఏమో ఇది
అన్న, దయచేసి ఏమనుకోదు ఈడ.
నా నాకు అవన్నీ దీన్ని కలిపిపోతాను. నా మాట విను.
ఏ వద్దప్పా, నువ్వు
నీకేం కాదు అన్నా, నువ్వు అని చెప్పనా?
అన్నా, ఇవన్నీ వద్దనా, నువ్వు ఎన్ని వద్దు నాకడ. ఇవన్నీ దయచేసి ఏమనుకోవద్దు దీని గురించి.
నన్ను అవతల పెట్టిపోతాను, నువ్వు ఎప్పుడన్నా కలుపు. ఇవతల కింద కింద పెడతాను.
ఏ నాకు వద్దప్పా నువ్వు మరి. ఏమొద్దు?
అన్నా.
నాన్న, నా షాప్ కాడ ఏం పెడుతున్నా దయచేసి ఇవన్నీ దయచేసి ఏమనుకోవద్దు దీని గురించి.
నన్ను అవతల పెట్టిపోతాను, నువ్వు ఎప్పుడన్నా కలుపు. ఇవతల కింద కింద పెడతాను.
ఏ నాకు వద్దప్పా నువ్వు మరి. ఏమొద్దు?
అన్నా.
నాన్న, నా షాప్ కాడ ఏం పెడుతున్నా దయచేసి నువ్వు ఈ విషయం మాత్రం.
మరి ఆడ పెడితే నువ్వు ఎప్పుడు అందుకోవాలా?
ఏడా?
ఆడ రోడ్డు మీద పెట్టిపోతా నువ్వు.
పెట్టుకో, ఆడ షట్టర్లు పెట్టు.
వేస్తావా?
ఏ, నా నేను నా నేనా నా ఏంటి కోసం వేస్తాను?
ఆ?
ఏ, నన్ను ఏంటి కోసం వేస్తాను? నా నేనా నన్ను ఏంటి కోసం వేస్తాను? ఏ, నన్ను ఏంటి కోసం వేస్తాను?
ఇది ఒకటి ఏదో మనం బాగుపడతాం అనే కదా.
అన్నా,
ఇప్పుడు మన ఇద్దరు బాగుపడతామని ఆలోచన.
మాకేమొద్దు, బాపడద్దు, ఇంకోటి వద్దు, సుడిగాడొద్దు. పోయి తీసుకుపోయి ఆరాం పెట్టుకోరా.
చాలు, ఒకటి చాలు.
అన్నా, దయచేసి నువ్వు
అంటే నాన్న దయచేసి.
నన్ను ఏనా దయచేసి నువ్వు ఏమనుకో.
ఈడు పెడతాను, ఈ మూలకాన్ని పెడతాను.
అబ్బా, నన్ను ఏమనుకో.
నువ్వు ఏ లేకపోతే లేదు, ఊకు పెడతాను.
ఏ, నాకు అనిష్ట అవుతుంది నాకు అది పెడితే.
అనిష్ట అయితే ఎట్లా అనిష్ట అవుతుంది?
మరి ఏడదాం పుట్టివే. నిమ్మకాయ అంటే ఏమనుకో, అనిష్ట అవుతుంది.
ఇది మంత్రి ఇచ్చింది కదా, ఊకు పెడతాను.
ఏ, నాకు అనిష్ట అవుతుంది నాకు అది పెడితే.
అనిష్ట అయితే ఎట్లా అనిష్ట అవుతుంది?
మరి ఏడదాం పుట్టివే. నిమ్మకాయ అంటే ఏమనుకో, అనిష్ట అవుతుంది.
ఇది మంత్రి ఇచ్చింది కదా అబ్బా, మన కోసం మంత్రి ఇచ్చింది కదా.
ఎవరు చెప్పి నీకు మంచి?
స్వామి ఇచ్చాడే, నువ్వు బాగుపడతావు.
ఎవరు?
ఇట్లా పలానా కూల్ డ్రింక్ షాప్ లో ఇస్తే నువ్వు
ఆడికి పోక కూల్ డ్రింక్ షాప్ ఆడ పో.
మళ్ళీ తీసుకోనంటున్నా నువ్వు.
ఆడికి పోక కూల్ డ్రింక్ షాప్ ఆడ పో.
మళ్ళీ తీసుకోనంటున్నా.
మరి మాకెందుకు మాతకు వచ్చే నువ్వు అనుకుంటావు అట్లా?
నువ్వు తెలిసిన మంచి కదా.
అన్నా, దయచేసి ఏమనుకోతాను, నీదేవరు నాకు నన్ను చూడలేదు అబ్బా.
ఆదోనే.